నాన్నగారు అంటే మా మా అమ్మ అంటే మాకు ఎక్కువ, నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే మా నాన్న వ్యవసాయదారుడు, ఆయనకి చదువు మీద శ్రద్ధ లేదు. మా మదర్ నన్ను, నాయనా నువ్వు బాగా చదువుకోవాలి లేకపోతే పాలేరు అవుతావు అని నన్ను భయపెట్టేది. అందుకు నేను బాగా చదువుకున్నాను. ఇక్కడ ఆశ్చర్యపోతారు, నాకు అన్ని సబ్జెక్ట్స్లోనూ తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది అట్లా వచ్చాయి. అలా టేబుల్ మీద నన్ను నుంచోబెట్టి కాకాని వెంకటరత్నం గారు కంటే ఇలాంటి కొడుకుని కనండి అని అందరికి చూపించాడు. ఆ రోజు మా అమ్మ నాన్న పొందిన ఆనందం నాకు అప్పటికి ఇంకా మా వాడు ఇంకా చిన్నాడు మరి, ఆ అనుభూతిని నేను మర్చిపోలేను. తల్లిదండ్రులు సరిగ్గా చూస్తేనే పిల్లలు పైకి వస్తారంటానికి మేము పెద్ద ఎగ్జాంపుల్. ఆ తర్వాత మళ్ళీ ఆ తండ్రులు అంటాడు మాకు ఎన్టీఆర్. ఆయన మా ఇద్దరికి మా అసలు పేర్లు వెంకటేశ్వరరావు, గోపాలకృష్ణ మర్చిపోయేట్టు చేశాడు పరుచూరి బ్రదర్స్ అని పేరు పెట్టి. ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మాకు ఇంకో గాడ్ ఫాదర్ లాగా ఈ సినిమా రంగానికి వచ్చినప్పుడు రామానాయుడు గారు ఫస్ట్ మాకు డబ్బులు ఇచ్చింది ఆయన. ముందడుగనే సినిమా రాయించి, ఒక దాంట్లో ఒక జోక్ ఉంది కనుక అది చెప్తా, బాగా ఎంజాయ్ చేస్తారు అది. నాయుడు గారు కథ అంతా అయిపోయింది, శోభన్ బాబు గారు కృష్ణ గారు హీరోలు, కథ రాసి, సపోజ్ ఈ సినిమా ఇంకొక ఇద్దరు హీరోల మీద తీస్తే ఎలా ఉంటుంది వెంకటేశ్వరరావు అని అడిగారు ఆయన నన్ను. అంటే మా కథ మాకు ఇచ్చేయండి సార్ అన్న నేను. అదేంటే బాబు అంత మాట అన్నావు అంటే, సార్ మేము కృష్ణకి శోభన్ బాబుకి చొక్కాలు కుట్టాము, అవి ఇంకోటికి వేస్తామంటున్నారు, అవి సరిపోవండి అన్న. ఆయన బ్రహ్మాండంగా నవ్వి భలే చెప్పావా ఒక మాటలో అన్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ నలభై ఐదు సినిమాలు రాసాం, ఇది నలభై ఆరో సినిమా. మమ్మల్ని సురేష్ బాబు, వెంకటేష్ బాబు మా మధ్య అసలు డబ్బులు సంబంధాలు ఉండవు, ఇంతనే మేము అడగం, వాళ్ళు అంత మంచి సంబంధాలు మాకు. ఈ సంస్థ బాగుంటే రామానాయుడు గారు ఎంతోమంది దర్శకులకు అవకాశాలు ఇచ్చారు. ఇంకా ముందు ముందు కూడా ఈ సంస్థ ద్వారా ఎంతోమంది గొప్ప పైకి రావాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీప్రియ గారు మమ్మల్ని అసలు సూర్యుడు కష్టపెట్టాడేమో కానీ ఈవిడ మాత్రం మనం కష్టపెట్టలే, అంత బాగా చూసుకున్నారు. ఆవిడ ఛాన్స్ ఇస్తే మళ్ళీ మళ్ళీ ఆవిడ డైరెక్షన్లో యాక్ట్ చేయాలని ఉంది. అది మా తల్లిదండ్రుల గురించి మళ్ళీ మీరు అడిగిన ప్రశ్న అది కనుక వాళ్ళ కడుపును పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
రైట్. గోపాలకృష్ణ గారు, మీకు నాన్న
మా నాన్నగారి పేరు రాఘవయ్య గారు, అమ్మ పేరు హైమావతమ్మ. తెల్లవారుజామున ఐదింటికి మా నాన్నగారు మా ముగ్గురు అన్నదమ్ముల్ని నిద్రలేపేసి చేనుకు తీసుకెళ్ళిపోయి కలుపు దించుతూ ఉండేవాడు. మా అమ్మగారు ఏడ్ చేసేది, నువ్వెందుకు వీళ్ళని మీరు పొలం తీసుకెళ్తున్నారు, వాళ్ళు చదువుకోవాలి చదువుకోవాలి అని. చదువుకుని ఏం చేస్తారు, ఈ దాన్ని నేర్చుకుంటే వ్యవసాయం చేసుకుంటారని మా నాన్నగారి ఉద్దేశం. కానీ ఆయన అన్నట్టు ఆయన అన్ని మంచి మార్కులు తొంభై ఎనిమిదిలు తొంభై తొమ్మిదిలు తెచ్చుకుని బాగా పేరు తెచ్చుకునేవాడు మా నాన్న దగ్గర. కానీ నేను ఎనిమిదో తరగతి రెండు సార్లు తప్పా.
తప్పగానే మా నాన్నగారు ఆ రోజున వీడికి చదువు రాదని గేదెలు కాసురా వెళ్ళి ఇదన్నా నేర్చుకొని గేదెలమ్మట పంపించాడు నన్ను. ఆ చేలమ్మట గేదెలంటే తిరుగుతా నాకు ఓ ఏడుపు వచ్చేస్తుంది, స్కూల్ గుర్తొస్తుంది. అది వదులుకుని ఇదేంటి గేదెలమ్మట తిరగటం ఏంటని మా అమ్మగారి దగ్గరికి వచ్చి ఏడిస్తే, ఆడికి చదువు రాదు, రెండుసార్లు తప్పాడు, మళ్ళీ పంపిస్తే మూడోసారి తప్పుతాడు అన్నాడు. నేను తప్పను, ఈసారి పాస్ అవుతానన్నా. ఆయనకి ఆ రోజునిచ్చిన మాట డాక్టరేట్ పూర్తయింది, ఇప్పుడు డీలీట్ చేస్తున్నాను, ఇంతవరకు ఇంకెక్కడ తప్పలా. కానీ ఒకసారి చాలా గర్వంగా ఈయనకు వచ్చినట్టు నాకు తొంభై తొమ్మిది వచ్చినాయి ఒకసారి పర్సంటేజ్. ఆ వచ్చి అలా మార్కులు అలా పడేసా, అంటే నన్ను గీతలు కాంచావు నువ్వు అన్నట్టు పడేసి చూడు మార్కులు అన్నా. అటు చూశాడు, చూసి తొంభై తొమ్మిది, ఆ ఒకటి ఎందుకు పోయింది?
నాన్నలు అంతే మరి.
అసలు మామూలు ఫాదర్ కాదండి ఆయన. అందుకని ఎప్పుడు ఫాదర్స్ డే వచ్చినా మా నాన్నగారు గుర్తుంటాడు. వెంకటేశ్వరరావు చెప్పినట్టు మాకు తండ్రి సమానులు మన రామారావు గారు, రామానాయుడు గారు. మా పేరు పెట్టిన మహానుభావుడు ఆయన. ఏ క్షణాన్ని పెట్టాడో పరుచూరి బ్రదర్స్ అని మూడు వందల నలభై ఐదు సినిమాలు ఇప్పటికి రిలీజ్ అయినాయి. అలాగే రామానాయుడు గారు, అన్నయ్య గుర్తులేదో కానీ అప్పుడు ఐదు వేలు చెక్ ఇచ్చాడు మాకు. మాకు వెయ్యి రూపాయలు ఇస్తూ ఉండేవారు అందరూ అప్పుడు ఆ రోజుల్లో. ఈయన ఐదు వేలు చెక్ ఇచ్చేసారు మాకు. మాకు భయం వేసిపోయింది, ఇప్పుడు కదరా అయిపోతే ఈ ఐదు వేలు ఎలా తిరిగి ఇవ్వాలా అని అంత భయం వేసిపోయింది అసలు. అది అద్భుతమైన ముందడుగు చిత్రం. అన్నయ్య ఒక ఒకటి చెప్పాడు కాబట్టి రెండోది నేను చెప్తున్నాను. ఆ టైటిల్ ఆయనకి నచ్చల, ఇద్దరు హీరోలను పెట్టుకుని ముందడుగు ఏంటయ్యా అని. మా ఇద్దరికేమో ముందడుగే కరెక్టు అని చెప్పి. అప్పుడు గవికి మా అన్నయ్య అన్నాడు, ఏమంటే మీతో మేము ముందడుగేంచాలని చూస్తే మీరు వెనకడుగేస్తున్నారేంట, భలే కొట్టవయ్యా సెంటిమెంట్ కదా ముందడుగు అని డిక్లేర్ చేశాడు ప్రెస్ మీట్లో ఆయన. ఇప్పటికే ఆయన చైరు పక్కన వెంకటేశ్వర స్వామి ముందడుగు ఆ షీల్డ్ మేము చూస్తే ఆ తండ్రి దగ్గర ఓ బిడ్డలాగా మేము ఆనందపడతా ఉంటాం.
Wonderful sir, thank you so much అండి.